శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో తొమ్మిదవ రోజు ఈరోజు తొమ్మిదవ పాసురం తాలూకా అర్థం తెలుసుకుందాం. ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి పాసురం కూడా మూడు ముఖ్యమైన విషయాల గురించి చెప్తారు. ఈ తొమ్మిదో పాసురంలో ఆండాళ్ళమ్మ మూడు శక్తివంతమైన కృష్ణనామాల గురించి వర్ణిస్తారు. అవేంటో మనం ఈరోజు తెలుసుకుందాం.
తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియ ధూపం కమழ తుయిలణై మేల్ కణ్ వళరుమ్ మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై యెళుప్పీరో ఉన్ మగళ్ దాన్ ఊమైయో అన్రిచ్చెవిడో అనందలో ఏమప్పెరుంతుయిల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు నామం పలవుం నవిన్రు ఏలోర్ ఎంబావాయ్.
గోదాదేవి తిరుప్పావై నోము వాళ్ళ చెలికత్తెలతో చేద్దాము అనుకుంటారు. ఈ తొమ్మిదో పాసురంలో నాలుగో చెలికత్తెల ఇంటికి వాళ్ళ గోపికలందరితోని, అంటే ఈ గోపికని కూడా ఆ నోములోని చేర్చుకుని నోము సంపూర్ణం చేయడమే అమ్మ లక్ష్యం. అమ్మ ఈ గోపిక ఇంటి వద్దకు వెళ్ళి చూస్తే ఆ గోపిక గాఢ నిద్రలో ఉంటుంది. అమ్మవారు ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఆ గోపికని పిలుస్తారు, కానీ ఆ గోపిక నిద్రలోంచి లేవలేకపోతూ ఉంటుంది. అమ్మ ఒకటి గ్రహిస్తారు, నిద్రలో కూడా ఈ గోపిక కృష్ణనామస్మరణ, కృష్ణ ధ్యానంలోనే ఆ గోపిక ఉంది. అప్పుడు ఇది చూసిన ఆండాళ్ళమ్మకి ఒక సందేహం వస్తుంది. ఈ గోపిక ఏమైనా చెవుడు ఉందా, లేదా ఈ గోపిక చాలా బద్దకస్తురాలా అని సందేహం వస్తుంది. అప్పుడే అటు పక్క నుంచి వెళ్తున్న ఆ గోపిక వాళ్ళ అమ్మని ఆండాళ్ళమ్మ పిలిచి, నేను ఎంతసేపటి నుంచి పిలుస్తున్నా మీ అమ్మాయి నిద్ర లేవట్లేదు, అసలు ఏం జరుగుతోందో తెలపగలరా అంటే ఆ గోపిక తల్లి చెప్తుందనమాట, మా అమ్మాయి బద్దకస్తురాలు కాదు, చాలా చలాకీగా ఇచ్చిన పనులన్నీ చేస్తుంది, అలానే చెవుడు కూడా లేదు, కానీ ఒక్కసారి నిద్రలోకి జారుకుంటే బయటికి రావడానికి కొంచెం సమయం పడుతుంది అని వాళ్ళ అమ్మగారు చెప్తారు. అప్పుడు ఆండాళ్ళమ్మకి ఒక సందేహం వస్తుంది. ఈ గోపిక ఏదైనా మాంత్రికుల ద్వారా మంత్రించిన మంత్రం వల్ల ఇలా నిద్రలోంచి లేవలేకపోతుందా అని వాళ్ళ అమ్మతో అంటే వాళ్ళమ్మ చాలా కంగారు పడిపోతారు. కంగారు పడిపోయి భయపడి ఏం చెయ్యాలి అని తడబడతారు. అప్పుడు ఆండాళ్ళమ్మ అంటారు, అస్సలు కంగారు పడద్దు అమ్మ, ఏ సమస్యకైనా పరిష్కారము మూడు కృష్ణనామాలు అని ఆండాళ్ళమ్మ చక్కగా ఇలా పాడతారన్నమాట.
గోదాదేవి ఆ కృష్ణ పరమాత్ముణ్ణి తలుచుకుంటూ ఇలా పాడతారు. మామయన్ మాధవన్ వైగుండన్ ఎన్రెన్రు. మామయన్ అంటే అసాధ్యాన్ని సాధ్యం చేసే ఓ ఆపద్బాంధవ శ్రీకృష్ణ అని అర్థం. మాధవన్, మా అంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. ఎవ ఎవరు? శ్రీకృష్ణులి వారి ధర్మపత్ని అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు మన చుట్టుపక్కలలో ఉన్న చెడుని మొత్తం తుడిచేసి మంగళకరాన్ని మంచితనాన్ని కూడా ఎప్పుడు మన జీవితంలో నింపే మహాలక్ష్మీదేవి అని అర్థం. వైగుంట ఆర్ వైకుంఠం అంటే ఈ కృష్ణ పరమాత్ముడు ఈ ముల్లోల ముల్లోకాలకి కూడా జగద్గురువు. ఆయన ఆజ్ఞ మీదే ప్రతీదీ అవుతుంది. ఆయన తలుచుకుంటే మనలో ఎలాంటి కష్టాలైనా తొలగించే ఆపద్బాంధవుడు అని ఆండాళమ్మ ఈ కృష్ణయ్య పేరులు, ఈ మూడు పేర్లు కూడా వాళ్ళమ్మకి చెప్తే అప్పటి నుంచి కూడా వాళ్ళ అమ్మగారు మామయన్ మాధవన్ వైగుండన్ ఎన్రెన్రు అని అలా స్మరిస్తూనే ఉంటారు. అకస్మాత్తుగా ఆ నిద్రలో ఉన్న గోపిక లేచి, ఓ ఆండాళ్, నన్ను క్షమించు, నిద్రలో కృష్ణ ధ్యాన కృష్ణ ధ్యానంలో ఉండిపోయాను, లేవలేకపోయాను. కానీ అమ్మ ఎప్పుడైతే ఆ కన్నయ్య మూడు పేర్లు తలుచుకున్నారో వెంటనే తెలివి వచ్చింది. నాకు ఎంతో సంతోషము ఈ నోములో పాలు పంచుకోవడము అని ఆ గోపిక కూడా ఆండాళమ్మ వాళ్లతో వెళ్ళిపోతారు. ఇదండి పదో పాసుర ఇదండి తొమ్మిదో పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.